దేవునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం బట్టి అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు దినవృత్తాంతం రెండవ గ్రంథం నుంచి యెహోషాపాతు జీవితంలో అన్యులతో స్నేహం చేయకూడదు అనే పాఠాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యెహోషాపాతు మంచి రాజుగా పేరు ప్రఖ్యాతులు చెందాడు. మరి యెహోవా ధర్మశాస్త్రాన్ని అన్ని పట్టణాల్లో మరి పఠించటానికి మరి ఏర్పాట్లు చేశాడు. మరి ఈ రోజులో చెప్పాలంటే మిషనరీల్ని, సువార్థికుల్ని, ఎవాంజలిస్టుల్ని పంపించాడు అనమాట. మరి గొప్ప సంస్కరణలు తీసుకొచ్చాడు. గొప్ప రాజుగా పేరు ప్రఖ్యాతులు చెందాడు. మంచి రాజుగా యెహోషాపాతు ఉన్నాడు. అయితే చివరిలో ఈయన చెడు సవాసం చేయటం వల్ల నష్టాన్ని చవిచూడాల్సి వచ్చింది. మరి ఏం చేశాడో చూద్దాం. దినవృత్తాంతాల రెండవ గ్రంథం 20 అధ్యాయం 35వ వచనాన్ని చదువుకున్నాం. ఇది అయిన తర్వాత యూదా రాజు అయిన యెహోషాపాతు మిక్కిలి దుర్మార్గముగా ప్రవర్తించిన ఇశ్రాయేలు రాజు అయిన అహజ్యాతో స్నేహం చేసెను. ఈ అహాబు కుమారుడు అనమాట. యెహోషాపాతు కుమారుడు యెహోరాము, మరి ఆ అహాబు కుమారుడు అహజ్యా, వీరి మధ్య బంధుత్వం ఉందన్నమాట. అతల్యా అనేటువంటి అహాబు కుమారుడిని యెహోరాము కుమారుడిని వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా యెహోషాపాతు కుమారుడికి వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా పరిశీలన చేసిన వారు కూడా బంధుత్వ సందర్భంగా దుర్మార్గుడైనటువంటి మరి యూదా ఇశ్రాయేల్ రాజుతోటి ఈ యూదా రాజు స్నేహం చేశాడు. ఆ నెలలు సవాసం చేస్తే వాళ్ళు వీరవుతారని, దుష్ట సాంగత్యం చెరుపులు అని సామెతలు మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ చూస్తే ఈ సవాసం చేయటం వల్ల విశ్వాసికి అవిశ్వాసితో పొత్తు ఎక్కడిది అనేటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాం. మరి ఈ సవాసం చేయడం ద్వారా ఏం జరిగింది అనేది మనం చూద్దాం. రెండో దినవృత్తాంతాల గ్రంథం 20 అధ్యాయం 36వ వచనం చూస్తే ఏం సవాసం చేశాడంటే, తర్షీషునకు పోదగిన ఓడలను చేయింపవలెనని యెహోషాపాతు అతనితో స్నేహం చేయగా వారు ఎసోన్గెబెరులో ఆ ఓడలను చేయించిరి. ఓడ వ్యాపారం, షిప్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, అది ఆ వ్యాపారం చేయడానికి పూనుకున్నారు. కలిసి ఆ వ్యాపారంలో ముందుకెళ్ళాడు. మరి ఎప్పుడైనా సరే విశ్వాసి అవిశ్వాసితోటి వ్యాపారాలు కానీ, అవిశ్వాసితోటి ఎటువంటి స్నేహం కానీ సంబంధాలు కానీ ఉండకూడదు. ఇక్కడ యెహోషాపాతు మంచి రాజుగా పేరు ప్రఖ్యాతులు చెందాడు. యెహోవా ధర్మశాస్త్రం అన్ని పట్టణాల్లో మరి సువార్థికుల్ని, ఎవాంజలిస్టుల్ని, అదేవిధంగా ఈ రోజులో చెప్పాలంటే గొప్ప పరిచర్య చేశాడు. మిషనరీలను పంపించాడు ఆ ప్రాంతానికి. అటువంటి గొప్ప సంస్కరణలు తీసుకొచ్చినటువంటి యెహోషాపాతు మరి ఎప్పుడైతే ఇశ్రాయేల్ రాజైన అహజ్యాతో స్నేహం చేశాడో భారీ నష్టాన్ని చవిచూడాల్సి వచ్చింది.
ఓడల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఇద్దరు మరి వ్యాపారంలో పార్ట్నర్షిప్ చేశారు. ముందర ఇంకొక వచనం చూద్దాం, 37వ వచనం చూద్దాం. అప్పుడు మారేషు వాడును దోదావాహు కుమారుడు ఎలియాజరు, నువ్వు అహజ్యాతో స్నేహం చేసి కొంటివి కనుక యెహోవా నీ పనులను భంగం చేయునని యెహోషాపాతు మీద ఒక ప్రవచనం ఒకటి చెప్పెను. ఆ ఓడలు తర్షీషునికి వెళ్ళజాలకుండా బద్దలైపోయాను. ఆ ఓడలు తర్షీషుకి వెళ్ళకుండా బద్దలైపోయినాయి అంట. ఆల్రెడీ మరి ప్రవచనం, విశ్వాసతోటి ప్రవచనం దేవుడు చెప్పించాడు. నువ్వు దుష్టులతో సావాసం చేశావు, హెచ్చరిక చేశాడు. మరి ఆ ఓడల్లో భారీ నష్టాన్ని, ఆ మ్యానుఫ్యాక్చర్ భారీ నష్టాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఈరోజు నువ్వు నేను మరి ఈ యెహోషాపాతు జీవితం నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, దుర్మార్గులతో సవాసం చేయకూడదు, దుష్టులతో సవాసం చేయకూడదు. కీర్తనలో 1:1లో రాయబడి ఉంటుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, అపహాస్యకులు కూర్చున్న చోట కూర్చుండక, మరి యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు నిత్యము ధ్యానించేవాడు ధన్యుడు అని రాయబడి ఉంటుంది. మరి యెహోషాపాతు అలా చేయలేదు. ఏదైతే చేయొద్దని చెప్పాడో అలా చేయకుండా దుష్టుల ఆలోచనతో పోయాడు, వారితో సవాసం చేశాడు, అపహాస్యకుల చోట కూర్చోండి బాకమంటే ఆ మార్గం నడిచాడు. చివరిలో ఏమైందంటే చెడు సవాసం ద్వారా భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వచ్చింది. ఈరోజు నువ్వు నాకు గొప్ప హెచ్చరికగా యెహోషాపాతు జీవితం ఉంటుంది. ఎన్నడన్నటికి కూడా మరి దుష్టులతో సవాసం చేయకూడదు. విశ్వాసి అవిశ్వాసితో జోడెక్కడదని బైబిల్ రాయబడింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు దుష్ట సవాసం చేయకూడదు. అది నిన్ను చెరుపును, భారీ నష్టాన్ని, భారీ కష్టాన్ని కొని తెచ్చిపెట్టింది. కాబట్టి యెహోషాపాతు జీవితం మనకు ఒక గొప్ప హెచ్చరికగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని బట్టి దుర్మార్గులతో సవాసం చేయకూడదు, దుష్టులతో సవాసం చేయకూడదు అనేటువంటి సత్యాన్ని తెలుసుకొని అటు రీతిగా మనం అందరం ముందుకు కొనసాగించబడాలి. దేవుడు ఈ మాటలు వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ ఉదయకాలపు ఈ వాక్యాలు కనుక, ఈ వీడియోలు కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అంత్యకాలంలో అనేక మందికి వాక్యం స్ప్రెడ్ అవడానికి మీరు కూడా పాలుభాగస్వాములని కోరుకుంటూ ప్రైజ్ the lord. అందరికీ వందనాలు.